వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేసిన ఎమ్మెల్సీ పోతుల సునీత 2 రోజుల క్రితం రాజీనామా చేశారు. ఆ పార్టీని వీడి మళ్లీ సొంత గూటికి చేరేందుకు రెడీ అయ్యారు. కానీ టీడీపీ తలుపులు మూసేసినట్లు సమాచారం. ఆమె ప్రవేశానికి అడ్డంకులు ఏర్పడినట్లు తెలుస్తుంది. దాంతో ఆమెను పార్టీలో చేర్చుకునేందుకు సిద్ధపడిన చంద్రబాబు వెనుకడుగు వేస్తున్నట్లు పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతుంది. పోతుల సునీత గతంలో టీడీపీలో కీలకంగా పనిచేశారు. చీరాల నుంచి ఆమె అసెంబ్లీకి పోటీ చేసిన ఓటమి పాలు కావడంతో 2017లో మండలికి ఛాన్స్ వచ్చింది. 2019లో పార్టీ ఓటమి తర్వాత టీడీపీని వీడి వైసీపీలో చేరారు. 2020లో మళ్లీ వైసీపీ తరపున ఆమెకి మండలికి అవకాశం వచ్చింది. టీడీపీ తరపున దక్కిన మండలికి రాజీనామా చేసిన స్థానంలోనే ఆమెకు మళ్లీ ఛాన్స్ వచ్చింది. 2023లో దానిని మరోసారి రెన్యువల్ కూడా చేశారు. మరో 5 ఏళ్ల పాటు ఆమెకు మండలిలో ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉండగా ఆ సీటుకి రాజీనామా చేసి మళ్లీ టీడీపీలో చేరేందుకు అంతా సిద్ధం చేసుకున్నారు. తన రాజీనామాను ప్రకటించారు. కానీ తీరా ఇప్పుడు టీడీపీలో నేతల ఒత్తిళ్లకు అధినేత తలొగ్గాల్సిన స్థితి ఏర్పడింది. పార్టీ విపక్షంలో ఉండగా హ్యాండ్ ఇచ్చిన నేతలను మళ్లీ నెత్తిన ఎక్కించుకోవడంపై కొందరు నేతలు బహిరంగంగా అభ్యంతరం చెబుతున్నారు. వారికి తోడు టెలికాన్ఫరెన్స్లో నేతల అభిప్రాయం స్వీకరించగా అత్యధికులు ససేమిరా అన్నట్టుగా పార్టీలో ప్రచారం జరుగుతుంది. దాంతో పోతుల సునీత పరిస్థితి సందిగ్ధంలో పడింది. అటు వైసీపీకి కాకుండా ఇటు టీడీపీకి కాకుండా ఆమె ఒంటరి అవుతుందన్న చర్చ జోరుగా సాగుతుంది. ఒకవేళ ఆమెను టీడీపీలో చేర్చుకోకపోతే వైసీపీకి రాజీనామా చేసిన నేపథ్యంలో ఆమె పరిస్థితి సందిగ్ధంలో పడింది. టీడీపీతో పాటుగా జనసేన కూడా ఆమెకు ఛాన్స్ ఇచ్చే అవకాశం ప్రస్తుతానికి కష్టంగానే కనిపిస్తుంది. ఇక బీజేపీలోకి వెళ్లేందుకు ఆమె ప్రయత్నిస్తారా లేదా మరో దారి వెతుక్కుంటారా అన్న అంశం ఆసక్తికరంగా మారింది. ఈలోగా ఆమె మండలి సభ్యత్వానికి రాజీనామా ఆమోదం పొందితే మాత్రం సునీతకు చిక్కులు తప్పవని తెలుస్తోంది.